Hi hello friends, welcome to my channel Grace Cooking. ఈరోజు ఎంతో టేస్టీ అయిన వెల్లుల్లి కారం ఎగ్ ఫ్రై చేసుకుందాం. ఇది సైడ్ డిష్గా బాగుంటుంది. వంట రాని వారు కూడా చకచక చిటికలో చేసేసుకోవచ్చు. ముందుగా కారపొడి చేసుకుందామండి. చిన్న రోలు తీసుకొని కొద్దిగా జీలకర్ర వేసుకుందామండి. అందులో వేసుకొని మంచిగా మెత్తగా దంచుకుందామండి, బాగా మెదిగేలాగా. ఇది బాగా మెదిగితే మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు వెల్లుల్లి వేసుకుందామండి. వెల్లుల్లి కూడా కలిపి దంచుకుందామండి జీలకర్రతో పాటు మెత్తగా. ఈ వెల్లుల్లి కారం ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. ఎప్పుడైనా నోరు బాగాలేనప్పుడు, జ్వరం వచ్చినప్పుడు కొంచెం వెల్లుల్లి కారం వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే నోటికి ఎంతో టేస్టీగా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు మూడు స్పూన్ల కారం వేసుకుందామండి. మూడు స్పూన్లు కారం వేసి బాగా మెత్తగా దంచుకుందామండి, మూడు కలిసేలాగా. ఇప్పుడు ఒక స్పూను ఉప్పు వేసుకుందామండి. జీలకర్ర, వెల్లుల్లి, కారము, ఉప్పు నాలుగు కలిసేలాగా బాగా మెత్తగా దంచుకుందామండి. ఇలా దంచుకుంటున్న పొడిని స్పూన్తో ఒకసారి కలుపుతామండి. మళ్ళీ సమానంగా అంతా కలిసేలాగా ఒకసారి దంచుకుందాం. అంతేనండి, వెల్లుల్లి కారం ఇక రెడీ అయినట్టే. ఇది పక్కన పెట్టుకుందామండి. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కాక ఉల్లిపాయలు, ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న ముక్కలు కోసి వేసానండి. బాగా కొంచెం ఎర్రగా వేగేలాగా వేయించుకుందాం. ఆనియన్ తొందరగా వేగడానికి కొద్దిగా ఉప్పు వేస్తున్నాండి. మంచిగా ఎర్రగా వేయించుకోవాలండి ఆనియన్. ఆనియన్ దగ్గరికి వేగినాయి కదండి. ఇప్పుడు మనం కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా వేయించుకుందాం. మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందామండి. బాగా కలుపుకుందాం ఆనియన్స్ పట్టేలాగా. ముందుగా ఉడికించి పెట్టుకున్న గుడ్లని కాట్లు పెట్టుకొని ఇందులో వేసుకుందామండి. బాగా కలుపుకుందాం. ఆనియన్స్, పసుపు, అదన్ ఉప్పు అంతా పట్టేలాగా.
వేగుతున్న గుడ్లల్లోకి ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం వేసుకుందామండి. తగినంత వేసుకొని బాగా కలుపుకుందాం. కొద్దిగా వాటర్ వేసుకుందామండి. వాటర్ వేసుకొని కలుపుకుందాం మంచిగా. ఇట్లా వాటర్ వేయడం వల్ల కొంచెం లైట్ గ్రేవీ లాగా అవుతుందండి. ఎందుకంటే గుడ్లకి కాట్లు పెట్టాం కదా, ఈ కారము ఉప్పు అంతా మసాలా అంతా దానికి మంచిగా పడుతుంది గుడ్లకి. ఇది రైస్లో కూడా కొంచెం కలుపుకొని తినచ్చు ఈ గ్రేవీతో, టేస్ట్ బాగుంటుందండి. చివరగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకుందామండి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే వెల్లుల్లి ఎగ్ ఫ్రై రెడీ. మీరు కూడా ట్రై చేయండి.